Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఇయాలటి కిసాన్ వాణి కార్యక్రమంలో దానిమ్మ తోటలో తెగుళ్ల యాజమాన్యం గురించి adilabad ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి.అశ్వినితో ముచ్చట, ఇంకా రైతు అంతరంగంలా కుటుంబ వ్యవసాయం గురించి భీంపూర్ మండలం బుర్కపల్లి గ్రామానికి చెందిన రైతు Kudmetha Vilas ముచ్చటలింటారు. రైతన్న పంట వేసిన కాడి నుండి ఆ పంట చేతికొచ్చేదాకా తన సాగులో వచ్చే సమస్యలకు, ఇబ్బందులకు, ఇంకా ఎగసంతో ముడిపడి ఉన్న పాడి పరిశ్రమ, పశువుల పెంపకం గురించి, ఇంకా ఏ ఏ రకాల భూముల్లో ఏ ఏ రకాల పంటలేస్తే మంచిది అన్న విషయాలన్నిటి గురించి ఆయా రంగాల్లో నిపుణులైన శాస్త్రవేత్తలు, అనుభవజ్ఞులచే సలహాలు, సూచనలు ఇప్పించే కార్యక్రమమే గీ కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. కార్యక్రమంలో ముందుగల వాతావరణ సూచన. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో గడిచిన 24 గంటల్లో ఆకాశం చాలా వరకు ఎండగుంది. గాలిలో తేమ 30%గా నమోదైంది. గాలి గంటకు 6 కిలోమీటర్ల వేగంతో వీచింది. నమోదైన ఎక్కువ ఉష్ణోగ్రతలు 41 డిగ్రీల సెంటీగ్రేడ్, తక్కువ ఉష్ణోగ్రతలు 27 డిగ్రీల సెంటీగ్రేడ్. మార్కెట్ ధరలు. ఆదిలాబాద్ వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఇయాలటి మార్కెట్ ధరలు గిట్లున్నాయి. సోయాబీన్ క్వింటాల్కు 4,550 రూపాయలు పలకగా, శనగలు క్వింటాల్కు 5,450 రూపాయలు, కందులు 10,500 రూపాయలు పలికినాయి. కార్యక్రమంలో ముందుగా ఎక్కువ ఆదాయం ఇచ్చే పండ్లల్లా దానిమ్మొకటి. మరి దానిమ్మను ఏ ఏ మాసాలలా వండుతుంది, దానికి ఏ రకమైన తెగుళ్లు సోకుతాయి, వాటిని ఎట్లా గుర్తించాలే, వాటి నివారణకు ఎటువంటి చర్యలు తీసుకోవాలి, ఏ సమయంలో కొమ్మ కత్తిరింపులు చేయాలి, ఇక దానిమ్మలో ముఖ్యంగా కాయ పగుళ్ల తెగుళ్లను ఏ విధంగా నివారించాలి అన్న విషయాలన్నిటి గురించి తెలుసుకుందాం గీ ముచ్చట్లా.
అధిక ఆదాయాన్ని ఇచ్చే పండ్ల తోటల్లో దానిమ్మ ఒకటి. ఒకవేళ ఇందులో తెగుళ్ళు, చీడపీడలని సమర్థవంతంగా నివారిస్తే మంచి దిగుబడులు పొందొచ్చు, తద్వారా మంచి ఆదాయాన్ని కూడా పొందవచ్చు. ఒకవేళ చీడపీడల్ని గనక నిర్లక్ష్యం చేస్తే అది పంట దిగుబడి పైన ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. మరి ఈ పరిస్థితుల్లో దానిమ్మ తోటలో ఆశించే తెగుళ్ళు ఏమున్నాయి, ఆ తెగుళ్ళని నివారించడానికి ఎలాంటి యాజమాన్య పద్ధతులు ఉన్నాయి, ఏ రకంగా వాటిని నివారించాలి, ఈ ముచ్చట్లు చెప్పతందుకు ఇవాళ ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు అశ్విని గారు ఉన్నారు. వారిని అడిగి ఆ ముచ్చట్లు తెలుసుకుందాం. నమస్కారం అశ్విని గారు.
నమస్కారం అండి.
ముందుగా చెప్పండి, ప్రస్తుతం దానిమ్మ తోటల్లో ఏ ఏ తెగుళ్ళు ఆశించి పంటను నష్టపరుస్తున్నాయి?
అయితే మనకు దానిమ్మ తోటల విషయానికి వస్తే మనకు దానిమ్మ వచ్చేసి మనకు 3 సీజన్లో 3 కాపులు అనేది రావడం జరుగుతుంది. ఒకటి జూన్ జూలై మాసంలో, దాని తర్వాత సెప్టెంబర్ అక్టోబర్లో, ఇప్పుడు వచ్చేసి మళ్ళా మార్చి నుంచి ఏప్రిల్ వరకు. అయితే ఈ 3 సీజన్లో మనకు నాణ్యమైనది, మంచి రంగు, మంచి గిరాకీ ఉన్న సీజన్ మాత్రము మనము ఈ సీజన్ని చెప్పుకుంటాము. దీన్ని అంబే బహార్ అంటారు. అయితే ఈ సీజన్లో మనము ప్రధానంగా ఈ ఎండాకాలంలో కనుక ఉన్న తెగుళ్ళ విషయానికి వస్తే ఈ తెగుల్లో సర్వసాధారణంగా అన్ని తోటల్లో కూడా మనకు కనిపించే తెగులు వచ్చేసి మాత్రం బ్యాక్టీరియా ఆకు ఎండు లేదా బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు. దీంతో పాటు కొన్ని తోటల్లో మాత్రం మనకు వేరే సర్కోస్పోర్ ఆకుమచ్చ కానివ్వండి, ఆంత్రోగ్నస్ ఆకుమచ్చ తెగులు అలాంటివి అనేటివి కనిపిస్తున్నాయి. ఇవే కాకుండా మనకు సూక్ష్మ పోషక లోపాల వల్ల కాయ పగుళ్ళు రావడం, దాని తర్వాత జింకు లోపం వల్ల మన ఆకులు ముడుచుకపోవడం, దాని తర్వాత పొటాష్ లోపం వల్ల కూడా మనకు కాయ నాణ్యత దెబ్బతినడం, అలాంటి సమస్యలు అనేవి ఎక్కువ మొత్తంలో కనిపిస్తున్నాయి.
అంటే ప్రధానంగా బ్యాక్టీరియా ఆకు ఎండు లేదా ఆకుమచ్చ తెగులు ఆశించే అవకాశం ఉన్నదని చెప్తున్నారు కదా. అయితే ముందుగా మనం ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ దానిమ్మ తోటల్లో బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది సోకడానికి కారణం ఏమై ఉంటది, వాటి గురించి చెప్తారు.
అయితే మనకు ఈ దానిమ్మ తోటల విషయానికి వస్తే ఈ దానిమ్మ వచ్చేసి నీటి ఎద్దడిని తట్టుకునే పంట. అంటే మనకు తక్కువ నీటి వసతిలో కూడా మనకు ఇది మంచి ఆదాయాన్ని అనేది ఇవ్వడం జరుగుతుంది. అయితే ఏమవుతుందంటే ఈ రైతులు ఏం చేస్తారంటే ఈ దానిమ్మ తోటలో సకాలంలో సరైన ప్రూనింగ్ అంటే కొమ్మ కత్తిరింపులు చేయకపోవడం వల్ల ఈ ప్రధాన సమస్య అనేది ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. ఒకవేళ రైతులు మనము ఈ ఎండాకాలంలో పంటని మనం వేసే పంటను తీసుకోవాలనుకుంటే రైతులు తప్పనిసరిగా మనకు సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో కొమ్మ కత్తిరింపులు అనేటివి చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. ఈ కొమ్మ కత్తిరింపులు చేయకపోవడం ఒక కారణం అయితే, దాని తర్వాత తోట అనేది శుభ్రంగా ఉండకపోవడం, అంటే మనకు తోటల్లో అక్కడక్కడ గడ్డి ఉండడం వల్ల కూడా ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది ఎక్కువ మొత్తంలో రావడం జరుగుతున్నది. ఈ తోట శుభ్ర తప్పనిసరిగా ఉంచుకోవాలి. ఈ కొమ్మ కత్తిరింపులు సరైన సమయంలో చేసుకుంటే ఈ తెగులు అనేది రాకుండా ఉంటది. ఇదే కాకుండా మనకు ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఏమవుతుందంటే ఒకసారి వచ్చిందనుకోండి మొత్తం తోట అంతా కూడా నాశనం చేసి మనకు మొత్తానికి దిగుబడి రాకుండా చేస్తుంది. కాబట్టి రైతులు సకాలంలో సరైన జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఒకవేళ ఈ ఆకుమచ్చ తెగులు సోకితే దాన్ని మనం గుర్తుపట్టాలంటే లక్షణాలు ఎట్లా ఉంటాయి, మనం ఎట్లా గుర్తుపట్టాలా? ఒకవేళ ఈ తెగులు సోకినప్పుడు దీన్ని నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలా?
అయితే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు, దాని తర్వాత వేరే శిలీంధ్రకు సంబంధించిన ఆకుమచ్చ తెగులు రెండింటిని కనుక పోల్చి చూస్తే మనకు బ్యాక్టీరియాలో సర్వసాధారణంగా మనకు ఇవి పువ్వుల పైన, కొమ్మల పైన, కాయల పైన అనేటి మచ్చలు అనేటివి వస్తాయి. అయితే మచ్చలు మనకు కనుక చూసినట్లయితే మనకు నీటితో తడిసిన మచ్చలు లేదా నూనె డాగు మచ్చలు, బాగా మెరుస్తున్న మచ్చలు అనేవి మొదటి దశలో కనిపిస్తాయి అన్నట్టు. కొన్ని రోజుల తర్వాత ఈ మచ్చలు ఏమవుతాయంటే ఒకదానికొకటి కలిసిపోయి కొన్ని రోజుల తర్వాత గోధుమ రంగుకు మారిపోయి ఆకులు రాలిపోవడం, పువ్వులు రాలిపోవడం, పూత రాలిపోవడం, దాని తర్వాత పండ్లు రాలిపోవడం అనేది జరుగుతుంది. ఒకవేళ ఇదే మచ్చలు కనుక మన కాయలు కనుక ఆశించినట్లయితే కాయల పైన అవి నీటి డాగు మచ్చలు ఏర్పడి దాని తర్వాత నూనె డాగులు మచ్చలుగా అయిపోవడం, దాని తర్వాత కొన్ని రోజులకు ఆ కాయ పగుళ్ళు ఏర్పడతాయి అన్నట్టు. ఆ పగుళ్ళు మనకు ప్లస్ ఆకారంలో లేదా వి ఆకారంలో లేదా వై ఆకారంలో అనేటి ఆ పగుళ్ళు అనేవి రావడం జరుగుతుంది. అలా పగుళ్ళు రావడం వల్ల కూడా రైతులకి ఏంటంటే మంచి నాణ్యత గల పంట అనేది దెబ్బతింటది. కాబట్టి వేరే ఆకుమచ్చ తెగులు శిలీంధ్రం విషయానికి వస్తే మనకు మామూలుగా గోధుమ రంగు మచ్చలు అనేవి ఏర్పడడం జరుగుతుంది. అయితే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు అనేది ఒకసారి వ్యాపించింది అనుకోండి, పక్క చెట్లకు కూడా వ్యాపించడానికి త్వరగా ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని మనం నివారించుకోవాలంటే రైతులు ఎప్పుడైతే ఎక్కడెక్కడైతే మనకు ఒకవేళ కొమ్మలో కనిపించింది అనుకోండి బ్యాక్టీరియా తెగులు, తప్పనిసరిగా కత్తిరింపులనే చేసుకోవాలి. కత్తిరింపు చేసుకుంటున్నప్పుడు వాడే సికేచర్ ఏదైతే ఉందో దానికి మొక్క మొక్కకు మనము కత్తిరింపులు చేసేటప్పుడు డెటాల్తో కానివ్వండి, సోడియం హైపోక్లోరైడ్తో కానివ్వండి శుభ్రపరచుకోవాలి. అయితే కొమ్మ కత్తిరింపులు అనేటి మనము తప్పనిసరిగా తెగులు సోకిన భాగం నుంచి కింది వరకు ఒక 2 అంగుళాల వరకు కత్తిరింపులు అనేది చేసుకోవాలి. అలా చేయకపోవడం వల్ల ఏమవుతుందంటే కొమ్మల్లో కణజాలం దెబ్బతినిపోయి మొక్క అంతా సగం వరకు ఎండిపోవడం లేకపోతే పూర్తిగా ఎండిపోవడం అనేది జరుగుతుంది. అలా మనం కొమ్మలు కత్తిరింపు చేసుకోవాలి. దాని తర్వాత మనము కత్తిరింపు చేసిన తర్వాతనే వెంటనే మనము బోడో మిశ్రమము 1% మనం పిచికారీ చేసుకోవాలి. లేదు అనుకుంటే కాపర్ ఆక్సి క్లోరైడ్ పూత పేస్ట్ని కూడా పూసుకున్నట్లయితే మనము ఆ గాయాలు కాకుండా దాని తర్వాత బ్యాక్టీరియా వేరే దగ్గర వ్యాపించకుండా మనము అరికట్టుకోవచ్చు. దాని తర్వాత లేదు మనం బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు ఏమవుతుందంటే ఎక్కువగా ఆకుల్లో పువ్వుల్లో రాలిపోతా ఉంటది. అలా రాలిపోయినప్పుడు కింద కూడా ఉండడం వల్ల కూడా మనకు ఈ తెగులు పక్క మొక్కలకు పక్క చెట్లకు రావడం జరుగుతుంది. కాబట్టి ఒకసారి తోటను శుభ్రపరచుకున్న తర్వాత తోటల్లో మనకు తేమ ఉన్నప్పుడు బ్లీచింగ్ పౌడర్, ఈ బ్లీచింగ్ పౌడర్ వచ్చేసి మనకు బ్యాక్టీరియా నాశినిగా పనిచేస్తుంది. ఈ బ్లీచింగ్ పౌడర్ ఎకరానికి వచ్చేసి మనము తెగులు తీవ్రతను బట్టి తక్కువ మొత్తంలో ఉంటే 8 కిలోలు ఎకరానికి జల్లుకోవాలి. కొద్ది మొత్తం ఎక్కువ మొత్తంలో తీవ్రత ఉందంటే 10 కిలోల వరకు కూడా మనము ఎకరానికి జల్లుకుంటే ఈ రాలిన పువ్వులు ఆకుల్లో కాయల్లో మనకి బ్యాక్టీరియా అనేది నశించిపోతుంది. ఇదొకటి. లేదు మనము మందుల విషయానికి వస్తే పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు పూత దశలో ఉన్నప్పుడు మాత్రం మనము కాపర్ ఆక్సి క్లోరైడ్ కు బదులు మన కార్బన్ ఎంజిమ్ తో పిచికారీ చేసుకోవాలి. అయితే ఇది బ్యాక్టీరియాకు సంబంధించిన తెగులు కాబట్టి మనము కార్బన్ ఎంజిమ్ 1 గ్రాము, దాంతోపాటు మనకు యాంటీబయాటిక్ స్ట్రెప్టోమైసిన్ లేదా స్ట్రెప్టోసైక్లిన్ ఇది 5 గ్రాములు, దాంతోపాటు స్ప్రెడర్ లేదా స్టిక్కర్ అని మనకు మార్కెట్లో దొరుకుతుంది. తప్పనిసరిగా స్ప్రెడర్ లేదా స్టిక్కర్ అనేది వాడటం వల్ల ఏమవుతుందంటే జిగురు ఉండడం వల్ల అదేమవుతుందంటే మనకు బ్యాక్టీరియా అనేది తొందరగా నశింపజేయడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి మనకు బ్రోనోపాల్ అనే మార్కెట్లో దొరుకుతుంది. ఆ బ్రోనోపాల్ స్టిక్కర్ని మనము 0.5 గ్రాములు 10 లీటర్ల నీటి కలిపి 15 రోజుల వ్యవధిలో అలా 4 సార్లు తప్పనిసరిగా పిచికారీ చేసుకోవాలి. ఒకసారి కాయ దశలో ఉన్నదనుకుంటే కార్బన్ ఎంజిమ్ బదులు మనము కాపర్ ఆక్సి క్లోరైడ్ని కూడా మనము ఈ 10 గ్రాములు, దాని తర్వాత సేమ్ అలాగే స్టెప్టోమైసిన్ లేదా స్టెప్టోసైక్లిన్ 5 గ్రాములు ఆ బ్రోనోపాల్ని కలిపి పిచికారీ చేసుకుంటే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు నివారించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులలో ఎక్కువగా ఈ కాయ పగుళ్ల సమస్య అనేది ఎక్కువగా ఉన్నది అంటున్నారు కదా! అసలు ఈ కాయ పగుళ్లకు కారణమేమి? మరి దీన్ని నివారించాలంటే ఎసుంటి జాగ్రత్తలు తీసుకోవాలో చెప్తారా?
అయితే దానిమ్మ తోటలు వచ్చేసి మనకు సర్వసాధారణంగా నీటి ఎద్దడి అంటే నీరు తక్కువ ఉన్న ప్రదేశాల్లో మనము పెంచుకుంటామని చెప్పాం కదా.
అవును.
అయితే అప్పుడు ఏమవుతుందంటే మనకు నీరు తక్కువ ఉన్న ప్రదేశాల్లో మనకు చౌడు నేలలు అంటే ఎక్కువగా ఉంటాయి అన్నట్టు.
హ్మ్.
ఈ చౌడు నేలల వల్ల ఏమవుతుందంటే మనకు నేలలో క్షారము, సున్నము శాతం ఎక్కువగా ఉంటది.
హ్మ్. హ్మ్. అవును.
అవి ఉండడం వల్ల కాల్షియం, సున్నపు నీరు ఎక్కువగా ఉండడం వల్ల మనకు పూత దశలో కాత దశలో కాయ పగుళ్ళు అనేవి ఎక్కువగా వస్తాయి అన్నట్టు.
అవును.
ఇది ఒక ప్రధాన కారణం.
హ్మ్.
దాని తర్వాత ఒక్కొక్కసారి ఏమవుతుందంటే రైతులు సూక్ష్మ పోషకాలని అంతగా పిచికారీ చెయ్యరు.
హ్మ్.
మామూలుగానే ఎరువులుగా వేసుకొని సూక్ష్మ పోషకాలకు పిచికారీ చేయకపోవడం వల్ల కూడా మనకు సర్వసాధారణంగా అయితే బోరాన్ పోషక లోపం వల్ల ఈ కాయ పగుళ్ళు అనేవి వస్తాయి.
హ్మ్.
అయితే రైతులు మనం గమనించుకోవాలి, బోరాన్ పోషకం వల్ల అది కాయ పగుళ్ళు వచ్చిందా లేదా బ్యాక్టీరియా వల్ల.
ఆ!
ఒకవేళ దీన్ని గుర్తించాలంటే ఏదైతే కాయ పగుళ్ళు ఉన్న పండ్లను మనం తీసుకుపోయి నీటిలో కనుక ఉంచినట్లయితే ఆ పగళ్ళ నుండి మనకు చిన్న జిగురు ద్రవం వస్తుంది అన్నట్టు.
హ్మ్. హ్మ్.
అలా జిగురు ద్రవం వచ్చిందనుకోండి గుర్తుంచుకోవాలి బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు.
హ్మ్.
ఏ జిగురు ద్రవం లేదు మామూలుగానే నలుపు రంగు అలాగే ఉందనుకోండి అది మనం పోషక లోపం వల్ల వచ్చిందని గుర్తుపెట్టుకోవాలి.
అవును.
అయితే పోషక లోపం వల్ల అనుకుంటే మనకు మార్కెట్లో 19 19 19 కూడా మనం పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మనము స్పెషల్గానే వేరువేరుగా పిచికారీ చేసుకోవాలనుకుంటే జింక్ సల్ఫేట్ 5 గ్రాములు, ఐరన్ సల్ఫేట్ 2.5 గ్రాములు, బోరాను 5 గ్రాములు ఇవి కలిపి మనము పిచికారీ చేసుకుంటే ఈ కాయ పగులు నివారణకు ఆస్కారం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ మనకు రంగు నాణ్యత కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది.
అంటే ప్రధానంగా దానిమ్మ తోటల విషయంలో, ఈ తెగుళ్ళ నివారణ విషయంలో రైతులు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు లేదా పాటించాల్సిన ముఖ్యమైన నియమాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే వాటి గురించి సూచిస్తారా?
అయితే దానిమ్మ తోటల్లో తప్పనిసరిగా రైతులు చూసుకోవాల్సింది మాత్రము కత్తిరింపులండి.
హ్మ్.
కత్తిరింపులు వచ్చేసి మనకు ఎక్కడైతే ఎండు పుల్లల సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది అన్నట్టు.
ఆ!
మనకు బలమైన కొమ్మల్ని ఉంచుకొని ఒక 4-5 ఒక చెట్టుకు బలమైన కొమ్మలు ఉంచుకొని కొమ్మ కత్తిరింపులు ఎండు పుల్లల్ని కత్తిరించుకున్నట్లయితే మనకు మంచి నాణ్యమైన కాయ అనేది రావడం జరుగుతుంది ఒకటి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
దాని తర్వాత రైతులు గనక రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు అనేది తప్పనిసరిగా వేసుకోవాలి. సేంద్రియ ఎరువులు వేసుకోవడం వల్ల కూడా మనకు కాయ యొక్క నాణ్యత, రుచి అనేది బాగుంటది.
హ్మ్.
అయితే సేంద్రియ ఎరువుల విషయానికి వస్తే మనకు సూడోమోనాస్ కూడా మనకు బ్యాక్టీరియా నాశినిగా పనిచేస్తుంది.
ఆ! హ్మ్.
ఈ సూడోమోనాస్ ని మనము పశువుల ఎరువుతో, చివికిన పశువుల ఎరువులో, దాని తర్వాత వర్మి కంపోస్ట్ వృద్ధి చేసుకొని కూడా మనము ఈ సూడోమోనాస్ ని చెట్టు పాదుల్లో వేసుకుంటే ఈ బ్యాక్టీరియా ఆకుమచ్చ తెగులు నివారించుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇదే కాకుండా మనము వేపపిండి కానివ్వండి, కానగ పిండి కానివ్వండి మొక్క మొక్కకు వేయడం వల్ల కూడా మొక్క ఆరోగ్యంగా దృఢంగా అనేది బాగా పెరుగుతుంది.
హ్మ్.
కాబట్టి రైతులు రసాయన ఎరువులతో పాటు సేంద్రియ ఎరువులు కూడా ఎక్కువ మొత్తంలో వేసుకున్నట్లయితే మనకు ఈ సూక్ష్మ పోషక లోపాలు కానివ్వండి, లేకపోతే బ్యాక్టీరియా మనకు తెగుళ్ళ సమస్య కూడా రావడానికి తక్కువ ఆస్కారం ఉంటుంది.
ఆ! చాలా సంతోషం అశ్విని గారు. ముఖ్యంగా ఈ దానిమ్మ తోటలో వచ్చే బ్యాక్టీరియా, ఆకు ఎండు తెగులు అయితేనేమి, ఆకుమచ్చ తెగులు అయితేనేమి, వీటి నివారణకు ఎలాంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే దాని గురించి చక్కగా సూచించిండ్రు. మరి ఎవరైతే ఈ దానిమ్మ సాగు చేస్తున్న రైతులు ఉన్నారో ఈ యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారం తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలండి.
ఇప్పటివరకు మీరు దానిమ్మ తోటలో తెగుళ్ల యాజమాన్యం గురించి ఆదిలాబాద్ ఉద్యాన పాలిటెక్నిక్ కళాశాల అధ్యాపకురాలు సి అశ్వినితో కేలెనిన్ పెట్టిన ముచ్చటిన్నారు.
మీరు ట్యూన్ చేసుకున్నారు akashvani adilabad 100.2 FM మనస్సు నిండా. మీరింటున్నారు కిసాన్ వాణి. ప్రతి సోమ గురు శనివారాల్లో వచ్చే గీ రైతు అంతరంగంలా రైతన్నే స్వయంగా తన సాగులోని అనుభవాలను గురించి శ్రోతలతోని పంచుకుంటాడు. ఇయాలటి రైతు అంతరంగంలా కుటుంబ వ్యవసాయం గురించి భీంపూర్ మండలం బుర్కపల్లి గ్రామానికి చెందిన రైతు Kudmetha Vilas ముచ్చటింటారు. ముచ్చట పెట్టింది యు దినేష్.
Kudmetha Vilas, నీకు రామ్ రామ్.
రామ్ రామ్.
ఎంత ఉంటుంది భూమి నీకు విలాస్?
అదే 9 ఉన్నాయి.
9 ఎకరాలు. అంటే మీ తండ్రి నుంచి వచ్చిందా, మీ తాత నుంచే?
తాతకి.
తాత నుంచే ఉన్నది ఇది. నువ్వు ఇంకా ఈ 9 ఎకరాల భూమి కాకుండా ఏమైనా కౌలు తీసుకుంటావా?
ఏ లేవు, ఇంతే సొంతమే.
సొంతం చేస్తావు. జీతగాడు ఉన్నాడు ఇంకా?
ఏ లేవు.
ఎడ్లు?
ఎడ్లు ఉన్నాయి నాది.
ఏమేం పంటలు ఉన్నాయి ఇప్పుడు?
ఇప్పుడు ఈ జొన్నలు ఉన్నాయి, పల్లి ఉన్నాయి, ఈ పెసలు ఉన్నాయి.
ఎందరు పని చేస్తారు మీ చేనులో?
ఐదుగురు.
ఒళ్ళు ఐదుగురు?
ఇద్దరు కొడుకు, భార్య, నేను, మా కొడుకుకి భార్య, ఐదుగురికి.
ఒక కొడుకు లగ్గం కాలేదా?
కాలే, చిన్న చిన్న ఉన్నాయి.
ఈ పల్లికాయ ఎప్పుడు వేసినావు మరి?
పల్లికాయ ఒక 1.5 మహినా అయింది. ఇంకా లాస్ట్ మహినాకి వెళ్తాయి.
ఎన్నేళ్ళ నుంచి ఈ పల్లికాయ పండిస్తున్నావు?
ఇదే ఫస్ట్ మాది.
ఇదే ఫస్ట్?
పల్లి.
ఇంతకుముందు వేయలే ఇక నువ్వు?
వేయలే.
ఇది ఎన్ని ఎకరాలు ఉంటుంది పల్లికాయ?
3 ఎకరం ఉంటాయి.
మస్తు ధైర్యం చేసినావు, ఒకటేసారి 3 ఎకర వేసేసి.
మరి.
అంటే ఇలా లాభం ఉంటుందని చూసినావా ఇంతకుముందు?
మా ఊళ్ళకే 20 మంది ఉన్నాయి.
ఈ పల్లికాయ?
ఆ పల్లికాయ.
బురకపల్లిలా?
అమ్మ గుట్టకి.
ఈ బోరు ఉన్నదా నీకు? బావి ఉన్నదా?
ఏ బోరు ఉన్నాయి మాది.
ఫుల్ నీళ్ళు ఉన్నాయచ్చు. స్ప్రింక్లర్తో ఇస్తావా నీళ్ళు?
ఆ పిల్లగట్ట.
స్ప్రింక్లర్తో ఇచ్చేస్తే ఇక పైపులు మార్చుకుంటుంటామేమో. పత్తి కట్టి తీసేసి పల్లికాయ వేసినావు. వేసేటప్పుడు ఏమేమి ఎరువులు వేసినావు?
అట్రా మళ్ళీ BB0, urea.
ఇట్లా డౌరా కొడతావా ఇంట్లో?
ఆ డవరా అయింది ఇంకే.
ఇప్పుడు డౌరా కొట్టేస్తా ఇంట్లో? దానికి మంచిగా బలం ఉంటుంది.
బలం ఉంటాయి. మనం పోతాం ఈ సీకు రొప్పట.
ఇంకోసారి కొట్టబడతా సరిపోతుందా డౌరా?
ఒక డవరా అయింది, ఇంకా దింగే.
నాగలి కొడతావు?
నాగరం కొడతాం.
మరి గడ్డి కనబడుతుంది, కలిపియలేవా ఇంట్లో?
ఒక అయింది.
ఒకసారి అయిందా? గడ్డి మందు కొట్టలే?
ఏ కొట్టలే.
అది గడ్డి మందు కొడితే ఏమవుతుంది?
ముందు కొట్టింది పత్తికి, చిన్న చిన్న ఉన్నాయి, అసుకు కొట్టింది.
దీన్ని కొట్టలేదా?
కొట్టలే.
కలిపిస్తే మీ ఇంట్లో కలుస్తారేమో, ఐదు ఆరుగురు ఉన్నారు కదా మీరు పని చేసేటోళ్ళు. కైకిలు అవసరం లేదు మీకు?
కైకిలు ఉన్నాయి, ఇద్దరు ఏమన్నారు ఆలోలు ఇద్దరు ఉన్నాయి.
మీరు కలరాదా మొగోళ్ళు?
ఏమో.
మొగోళ్ళ పని కాదా కలుసుడు? ఆడోళ్ళు వేస్తారేమో.
ఆలోలు 300 కైకిలు.
ఆడోళ్ళకు 300 కైకిలు, మొగోళ్ళకు?
400.
మొగోళ్ళకు 400. మరి ఇప్పుడు ఇది 3 ఎకరాలు ఉన్నది, మరి జొన్న ఎన్ని ఎకరాలు ఉన్నది?
జొన్న 2 ఎకరా.
2 ఎకర జొన్న. అది ఎప్పుడు వేసినావు జొన్న?
ఒకటి సరే పల్లి జొన్నలు.
పల్లి జొన్న ఒకటేసారి వేసేయటం. అది ఇంకా కంకికి రాలే మరి అది?
కాయలు ఉండే దోమైన.
2 మహిళలు వస్తుందా?
పల్లికి జొన్న ఒకసారి వేస్తా.
ఇది పెసరు ఎంత వేసినావు?
పైసలు 1 కిలో ఇంటి కోసం.
అందులేమో వీకేస్తుంది అమ్మ కదేమో, అదేంటిది గడ్డి?
ఆ గడ్డి.
అది కూర లెక్కున్నది కదా, కొయ్య కూర లెక్కున్నది, దీని లెక్కున్నది.
ఆ గడ్డికి ఎద్దులు గ్లాసు.
ఇట్లా ఇంట్లో అందరు పని చేస్తే మంచిగా ఉంటుందా, ఒక్కరు ఇద్దరు పని చేస్తే మంచిగా ఉంటుందా చేనులో?
మొత్తం ఐదు ఇంటికి.
అందరు పని చేస్తేనే మంచిగా ఉంటుందా? నీ కొడుకు నేను వ్యవసాయం చెయ్యా, వేరే జీతం చేసుకుంటాను అనలే నీ కొడుకు మరి? జీతంగా లేడిగా మీకు?
లేవు, ఇంటికాడ ఉన్నాయి.
ఇంట్లో మస్తు మంది ఉన్నారు. మీ చేనులో రోజు పని ఉంటుందా?
రోజు పని.
పని లేని ఎటన్నా పోతారా పోరా వేరే చేనులకి?
ఏ పోను.
ఇల్లు కట్టినావా మరి?
గవర్నమెంట్.
అందులోనే ఉన్నావా?
సాయి ఉన్నాయి.
ఇంకేమన్నా పెద్ద బిల్డింగ్ కట్టే ఆలోచనలు ఉన్నావా మరి?
లేవు, కొత్త లేవు.
ఎంతగానో పంట పండిస్తున్నావు కదా నువ్వు.
ఇల్లు కట్టనైతే 20 లక్షలు ఉన్నాయి, 20.
ఇల్లు కట్టాలంటే 20 లక్షలు కావాలా? మరి ఎంత పత్తి వెళ్ళింది నీకు?
100 అయింది. ఈ ఇయర్ ధర లేవు.
ధర లేదు కానీ 9 ఎకరాల పత్తి పెడితే 100 కుంటల పత్తి వెళ్ళింది. ఇప్పుడు పెరిగినాయి ధరలు.
ఇప్పుడు ఏమి పత్తి లేవు, ఏం లేవు, అయింది షాప్.
మొత్తం అమ్మేసినావు పత్తిగా. అక్కడ ఈయన అమ్మినావా adilabad తెచ్చినావా?
ఏ అట్లా మరి.
మరి ఇంట్లో ఈ పల్లికాయలు ఎంత రావాలా మరి అట్లంటే?
ఇది 1 లక్షకి పంట.
1,00,000 రూపాయల పంట వెళ్తుంది.
7,000 6,000 కుంటలు ఉన్నాయి పల్లికి.
పల్లికి
30 అయింది ఖర్చు అయింది ఇప్పుడు.
30,000 ఖర్చు అయింది. 1,00,000 రూపాయల పంట వెళ్తుంది ఎట్లన్నా. మరి ఇప్పుడు ఇది ఎప్పుడు వీకేయాలా, ఎప్పుడు మళ్ళీ దున్నాలా, మళ్ళీ ఎప్పుడు పంటలు వేయాలా?
ముంగడ 10-15 దినం ఉంటాయి లాస్ట్కి.
ఇదా లాస్ట్కి? ఆహా,
ఇంకా దున్ని మొత్తం ఇంక.
మళ్ళీ పత్తి వేసేస్తావు ఇక.
పత్తి.
గోదలు ఉన్నాయి ఇంకా నీకు?
గొదలు ఉన్నాయి రెండు.
ఎడ్లే ఇక, బర్రెలు ఆవులు ఏం లేవు.
ఎడ్లు. లేవు.
మరి ఎడ్లకు మేత?
ఉన్నాయి.
ఇదే గడ్డి తీసుకుంటే ఇది చేసేస్తాను. మరి తెల్లని దాకా పందులు కావాలి ఇట్లా చేస్తావు?
సోలార్ ఉన్నాయి.
సోలార్ ఎప్పుడు ఉంటుందా ఇట్లనే సోలార్? ఇది ఎంత ఖర్చు వచ్చింది సోలార్?
25,000 అయింది టోటల్.
చుట్టూ
మొత్తం వైర్ సోలార్.
ఎన్ని ఎకరాలకి అది?
అది 10 ఎకర్.
10 ఎకరాకి 25,000 అయిపోయింది. తక్కువనే అయిపోయింది మరి.
సగం అయిందినా.
ఇంకా సగం లేదేమో.
సగం లేవున్నా ఉండే.
అక్కడికి వెళ్ళి రావా పందులు?
ఇది చుట్టూ తారు 22 కిలో అయింది మొత్తం.
ఇప్పుడు ఈ సోలార్ పెట్టినావు కదా, పొద్దున్న దాకా కూడా షాక్ వస్తుందా దానికి? ఇప్పుడు నేను ముడితే షాక్ వస్తుందా?
పెట్టు.
మరి ఇప్పుడు తీసేయరా, కనెక్షన్ తీయచ్చు కదా పొద్దున్న దాకా.
ఏ పందులు వస్తాయి.
పొద్దున్న దాకా కూడా వస్తాయా?
ఎలా రాత్రికి.
ఇప్పుడు పొద్దున్న దాకా కనెక్షన్ తీసేస్తావా, ఉంచుతావా?
ఉంటాయి రాత్రి దినం సురుయి.
మనిషికి అయితే ఏం కాదేమో, కొంచెం షార్ట్ కొడుతుంది అంతే.
అంతే అంతే అంతే.
కింద దెబ్బ తాకుడు చచ్చిపోయాడు ఏమి ఉండదు కదా.
లే కాదు కరెంట్కి.
కరెంట్కి మాత్రం చచ్చిపోతారు, అది బాగా డేంజర్ అది. మరి నీకు తెలంగాణ కావాలొచ్చే అవసరం లేదు ఇక. మరి తెలంగాణ రావు, ఇక పొద్దున్న దాకా ఏం ఉంటుంది ఇక.
చదువు వస్తావు.
మరి ఇప్పుడు నీకు పని లేనప్పుడు చేయాలక చేయ లాభం మరి?
టైం పని ఇదే పని నాది.
నీళ్ళు వారిచ్చుడు,
పైపు.
పైపులేసుడు. మీ కొడుకు ఎటు పోయిండు మరి ఇప్పుడు?
ఇంటికాడ ఉంది.
మీ చిన్న కొడుకు ఏం చేస్తున్నాడు ఇప్పుడు?
ఇప్పుడు ఇంకే ఎద్దులు.
ఇల్లు మేపుతున్నాడా? మీరు అన్నదమ్ములు ఎందరు?
ఏనా ఒకటి అక్కలు ఉన్నాయి, అయింది ఇలాగ.
వాళ్ళ వేరే ఊరికి ఇచ్చేసిండ్రేమో.
మహారాష్ట్రకి.
మరి సంతోషంగా ఉన్నావు వ్యవసాయం మీద?
సంతోష్కి.
మరి వచ్చే సంవత్సరం మొత్తం పత్తి పెట్టేస్తావు ఇక. ఇప్పుడు ఏది మంచిగా కనబడుతుంది పంట నీకు? జొన్న వేసినావు, ఈ పల్లికాయ వేసినావు, పెసరు వేసినావు, ఏది మంచిగా ఉన్నది పంట నీకు?
ఇదే ఫస్ట్ ఉన్నాయి
ఇదే నంబర్ ఎక్కువ ఉన్నదేమో. ఎన్ని రోజులకు ఒకసారి నీళ్ళు వారిస్తావు ఈ పల్లికాయకు?
6 రోజుకి ఒక హప్తాకి.
స్ప్రింక్లర్స్ ఇచ్చేస్తావు. ఒక రోజు అయిపోతే నీళ్ళు వారించుడు కాదేమో.
కాదు.
కరెంటు ఉంటున్నదా?
కరెంట్ ఉంటాయి.
కరెంటు ఫుల్, నీళ్ళు ఫుల్లే. ఇప్పుడు ఆ జొన్న పెద్దగా అయింది, దాంట్లో ఎట్లా నీళ్ళు వారిస్తావు?
పిల్లలు ఉన్నాయి.
తట్టుకోదా అది?
ఏటట్టు తవ్వ ఉన్నాయి.
మరి కిందికి వెళ్ళియరా అది ఇట్లా నీళ్ళు?
ఇందుకు మళ్ళా లాస్ట్కి.
అది ఇంటికైనా అమ్మేస్తావు జొన్నలు?
ఏంటికి?
అన్నిగానే తింటావు జొన్నలు?
మా చుట్టాలు.
వాళ్ళకు కూడా కొన్ని ఇస్తావేమో. అక్క చెల్లెలకు కూడా ఇస్తావేమో కొంచెం?
అక్కకి.
అక్క చిన్నుడు, ఇద్దరు అక్కలకి ఇచ్చేస్తావా?
నేనే చిన్న. దో కుంటలు ఇస్తా.
మస్తు ఇస్తావు మరి.
మా ఎద్దులకు.
ఎడ్లకు సొప్ప ఉంటుంది.
సొప్ప.
ఈ కుటారు కూడా ఎడ్లకు మస్తు ఉంటుంది కదా. ఇది అమ్ముతావా ఎడ్లకి ఇచ్చేస్తావా ఇదంతా?
ఏమంతా 2000 కసలం ఉంటాయి.
అది ఎట్లా పెయింట్ అమ్ముతావు?
10 రూపాయలు, 15 రూపాయలు, 20 రూపాయలు ఒకటి.
జొన్న కట్ట పెద్దగా కడతావేమో.
ఇంత ఇంత. చిన్న అయితే 10 రూపాయలు.
నీకు ఫోన్ నెంబర్ ఉన్నదా? చెప్పు నీ నంబర్ చెప్పు.
81
81 06 36 01 67.
06 36 01 67.
రామ్ రామ్.
రామ్.
ఇప్పటి వరకు మీరు భీంపూర్ మండలం బుర్కపల్లి గ్రామానికి చెందిన రైతు Kudmetha Vilas you Dinesh పెట్టిన ముచ్చటిన్నారు. akashvani adilabad ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కొరకు మా యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad 100.2 FM. ఇక కార్యక్రమాలను మీరు వినుడే కాకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ వినిపించండి, గల్లందరికీ షేర్ చేయండి, గట్లనే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ మాత్రం మరవకుండ్రి. గీ కార్యక్రమాల మీద మీ అభిప్రాయాలను కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరు ట్యూన్ చేసుకుని వింటున్నారు akashvani adilabad 100.2 FM. కిసాన్ వాణి కార్యక్రమంలో ఇప్పుడు విందాం ఎగసం గురించిన పాట.
రైతన్న నాగలి పడితేనే మన అందరి కడుపులు నిండుతాయి. ఆ రైతన్న లేకపోతే ఆరుంగాలాలు కష్టపడే ఏ వ్యక్తి అంటే రైతన్ననే. ఆ రైతన్ననే లేకపోతే ఇక మన నోట్లో ముద్ద ఉండదు.
నాగలి పట్టవో రైతన్నా, రైతన్నా, నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. నాగలి సాలల్లో సీత జననం నడిపించింది రామాయణం. నాగలి సాళ్ళల్లో సీత జననం నడిపించింది రామాయణం. మట్టిలో చల్లిన మేలి విత్తనం, మట్టిలో చల్లిన మేలి విత్తనం, పెట్టేను పట్టెడన్నం, పెట్టేను పట్టెడన్నం. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. బలరామునికి హలం ఆయుధము, పొలము దున్ను సాధనము. నీ పట్టు నీ పొట్ట నీ బట్ట ఓ రైతన్నా, నీ ప్రాణమే నాగలన్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా, నాగలి లేకున్నా బతుకు సున్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. కాడి పట్టి రైతు అరకదున్నకున్నా, కూడు గుడ్డౌనో గుండు సున్నా. రాత మారి రాజ్యం తలకిందులైనా, ఓ రాత మారి రాజ్యం తలకిందులైనా, రైతు జాతే మిగులునన్నా, రైతు జాతే మిగులునన్నా. నాగలి పట్టవోయ్ రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా, ఆకలి తీర్చవో రైతన్నా. పల్లె సీమ చల్లంగా ఉన్న చాలు, పెంపొందును దేశాలు. పల్లె సీమ చల్లంగానున్న చాలు, పెంపొందును దేశాలు. నీవు నీ మేత నీ రాత ఓ రైతన్నా,
ఇంతటితో ఇయాలటి కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం సమాప్తం.